హాయ్ ఫ్రెండ్స్, 2026 లో మైక్రో ఎస్యూవీ కేటగిరీలో బిగ్గెస్ట్ కన్ఫ్యూజన్ ఏంటో తెలుసా? టాటా పంచ్ కొనాలా, Hyundai Exter కొనాలా? ఈ రెండింటి మధ్య చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అవుతా ఉన్నారు. ఈ రెండు కూడా మైక్రో ఎస్యూవీ కేటగిరీ కార్లు. సో ఏది చూస్ చేసుకోవాలి, ఎవరు ఏది చూస్ చేసుకోవాలి, మీ యొక్క పర్పస్ ని బట్టి మీకు ఏ కార్ సూట్ అవుతుంది అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీ వస్తుందండి. మీకు ఒకటే చెప్తానండి, కంపెనీ ఒక కార్ను మార్కెట్ లోకి తీసుకొచ్చిందంటే అన్ని విధాలు ఆలోచించే తీసుకొని వస్తుందండి. కాకపోతే వాటిని అడ్వర్టైజ్ చేసే క్రమంలో కొన్ని మిస్పర్సెప్షన్స్ లో జనాలకి రీచ్ అవ్వకుండా కొన్ని కార్లు అయితే ఉండిపోతాయి అనమాట. సో అటువంటి విశేషాలను కూడా మన ఛానల్ అయితే షేర్ చేస్తాం. సో ఛానల్ అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మైక్రో ఎస్యూవీ అయినటువంటి Tata Punch versus Hyundai Exter అయితే చూసేయండి. First point design and road presence. First అయితే లుక్స్ గురించి మాట్లాడుకుందాం అండి. టాటా పంచ్ అయితే రఫ్ అండ్ రగ్డ్ ఉంటుందండి. పర్ఫెక్ట్ ఎస్యూవీ ఫీల్ అయితే మీరు టాటా పంచ్ లో చూడొచ్చు. అలాగే హై గ్రౌండ్ క్లియరెన్స్ ఉండడం వల్ల ఎలాంటి టెరెన్స్ లో అయినా సరే ఈజీగా తిరగొచ్చు అనమాట దీంతో. అంతేకాదు డిజైన్ పరంగా కూడా టాటా పంచ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. విలేజ్ రోడ్లలోన, రఫ్ అండ్ టఫ్ రోడ్స్ లోన, అలాగే హైవే మీద కూడా టాటా పంచ్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక Hyundai Exter లుక్స్ విషయానికి వచ్చేప్పటికి మోడర్న్ అర్బన్ డిజైన్ అయితే వస్తుందండి. స్టైలిష్ లుక్స్ అయితే ఉంటుందన్నమాట. క్లాస్ లుక్ ఉంటుందన్నమాట. మాస్ ఉండదు, రఫ్ అండ్ రగ్గడ్ కనిపించదు మీకు Hyundai Exter. Hyundai Exter అనేది సిటీ రైడ్స్ కి పర్ఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. Stylish looks, neat and clean performance తో Hyundai Exter అయితే చితక్కొట్టేస్తుంది సిటీ రైడ్స్ కి. డిజైన్ రోడ్ ప్రెసెన్స్ విషయంలో రఫ్ అండ్ బోల్డ్ లుక్ కావాలనుకుంటే టాటా పంచ్ చూస్ చేసుకోవచ్చు. అదే స్టైలిష్ అండ్ మోడర్న్ లుక్ కావాలంటే Hyundai Exter చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటికంటే మెయిన్ అండి గుండెకాయ. సో ఇప్పుడు సెకండ్ పాయింట్ గా మనం ఈ రెండింటి యొక్క ఇంజిన్ ఏంటి అనేది చూద్దాం. సో ఫస్ట్ టాటా పంచ్ యొక్క ఇంజిన్ తీసుకున్నట్టయితే ప్రెసెంట్ 2026 లో వచ్చినటువంటి టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ లో మనకి 1.2 litre turbo petrol engine option అయితే ఉందండి. సో ఈ టర్బో పెట్రోల్ ఇంజిన్ అనేది మనకి 3 సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది అనమాట. కాస్త వైబ్రేషన్స్ అయితే ఉంటాయి కానీ పవర్ అండ్ టార్క్ విషయంలో మీకు సాటిస్ఫై చేస్తుంది. 120 PS power, 170 Newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది 2026 టాటా పంచ్. ఇక Hyundai Exter లో ఇంజిన్ విషయానికి వచ్చేప్పటికి 1.2 litre natural aspirated petrol engine అయితే వస్తుందండి. ఇదైతే మన కప్పా ఇంజిన్ అనమాట. సో ఇది మనకి very smooth and very refined అయితే ఉంటుంది అనమాట ఇంజిన్. మీకు Hyundai కార్లు అనేప్పటికి వెరీ స్మూత్ ఉంటాయి కదా, ఇంజిన్ పర్ఫార్మెన్స్ స్మూత్ ఉండాలనుకునే వారికి Hyundai Exter అనేది మంచి చాయిస్ అనేది చెప్పుకోవచ్చు. కాకపోతే టాటా పంచ్ తో పోలిస్తే Hyundai Exter లో మనకి పవర్ టార్క్ అయితే తక్కువ ఉంటాయండి. 82 PS power, అలాగే 140 Newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట Hyundai Exter. కాకపోతే మీకు విషయం చెప్తాను, మీరు సిటీలో తిరిగేవారైతే వైబ్రేషన్ లేకుండా ప్రశాంతమైనటువంటి రైడ్ ఎంజాయ్ చేయాలంటే Hyundai Exter మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. అదే మీరు మంచి టర్బో ఫీల్ ఎంజాయ్ చేయాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టాటా పంచ్ మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంజిన్ వైబ్రేషన్స్ అనేవి Hyundai Exter తో పోలిస్తే టాటా పంచ్ లో కాస్త ఎక్కువ ఉంటాయి అనమాట. కానీ పవర్ పర్ఫార్మెన్స్ మాత్రం టాటా పంచ్ లో ఎక్కువ ఉంది. ఇక రెండింటి యొక్క మైలేజ్ విషయానికి వచ్చేప్పటికి రెండు ఆల్మోస్ట్ సిమిలర్ గానే మైలేజ్ ఇస్తాయంటే 80 kmph speed maintain చేసాం అనుకుంటే 19 to 21 mileage అయితే మనకి ఇచ్చే అవకాశం ఉందన్నమాట రెండు కార్లు కూడాను. మీ దగ్గర లేటెస్ట్ గా కొన్నటువంటి Hyundai Exter ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. అలాగే టాటా పంచ్ మీ దగ్గర ప్రీవియస్ మోడల్ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఎంత మైలేజ్ వస్తుందో. సో మా దగ్గర అంటే మా NH దగ్గర ఉన్నటువంటి టాటా పంచ్ విషయానికి వచ్చేప్పటికి మేము 80 స్పీడ్ మెయింటైన్ చేసామంటే 19 వరకు మైలేజ్ వస్తుంది. 110 120 స్పీడ్ బిట్వీన్ క్రూజ్ చేసిన సందర్భాల్లో 16.5 మైలేజ్ అయితే వస్తుంది అనమాట. Hyundai Exter 80-90 speed కనుక మెయింటైన్ చేస్తే ఒక 19 వరకు మైలేజ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అది కూడా రఫ్ అండ్ రగ్గుడు కొట్టామనేసి అంటే సేమ్ పంచ్ లాగే మైలేజ్ వస్తుందండి. మైలేజ్ విషయంలో రెండిట్లో సిమిలర్ గానే ఉంటుందన్నమాట. ఇక థర్డ్ది, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అందరూ ఎక్కువగా ఆలోచించేది సేఫ్టీ. సో టాటా పంచ్ అనేది 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ అయితే సాధించిందండి. అఫ్ కోర్స్ ప్రీవియస్ గా ఉన్నటువంటి టాటా పంచ్ కూడా మనకి 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ కార్ అయితే చెప్పుకోవచ్చు. సో టాటా కార్లు ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మనకి 5 స్టార్ సాధించినటువంటి కార్లుగానే ఉన్నాయి. ఆ విధమైనటువంటి బిల్ట్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో బిల్ట్ క్వాలిటీ విషయంలో టాటా పంచ్ ఆల్వేస్ తోప్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మనం టాటా పంచ్ లో కూర్చుంటే సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఫీల్ అయితే కలిగి ఉంటాం. కాకపోతే మీకు ఒకటే చెప్తానండి, గ్లోబల్ NCAP అనేది 67 kmph speed లో టెస్ట్ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ అనమాట అది. సో 67 kmph speed లో వెళ్ళి గుద్దేస్తే 5 స్టార్ సేఫ్టీ, అందరూ సేఫ్ గా అయితే ఉంటారు. మీరు మరీ 110 120 స్పీడ్ లో క్రూజ్ చేసిన కొట్టేశారు అనుకోండి దేనికైనా, సో మనం ఏ కార్ అయినా సరే గ్యారంటీ అయితే ఇవ్వలేము అనమాట. సో సేఫ్టీ విషయంలో టాటా పంచ్ అనేది నెంబర్ 1 ప్లేస్ లో అయితే ఉంది. ఇక Hyundai Exter విషయానికి వచ్చేప్పటికి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కాబట్టి మీరు ఎకానమీ స్పీడ్ మెయింటైన్ చేసి యాక్సిడెంట్ అయినా సరే అంత పెద్ద ప్రాబ్లం లేకుండా మీకు ఎయిర్ బ్యాగ్స్ అయితే కాపాడే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి మీకు ఒకటే చెప్తానండి, మనం ఏ కార్ తీసుకున్నా సరే, ఎంత సేఫెస్ట్ కార్ తీసుకున్నా సరే సేఫ్ స్పీడ్ లో డ్రైవ్ చేస్తే సేఫ్, అంతకు మించి డ్రైవ్ చేస్తే మరి ఏం చేయలేం అనమాట. యాక్సిడెంట్ యొక్క స్థాయి ఏ రేంజ్ లో ఉంటుందో తెలియదు, మనం వెళ్ళి హిట్ చేసేటటువంటిది ఏదో మనకి తెలియదు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించుకుందాం. సో మినిమం స్పీడ్ లో సేఫ్టీ విషయానికి వచ్చేప్పటికి ఎక్స్టర్లో అయితే మనకి గ్లోబల్ NCAP, Bharat NCAP లో క్రాష్ టెస్ట్ అయితే అఫీషియల్ రిపోర్ట్ మనకి లేదు. పంచ్ అయితే 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్దామండి, ఫీచర్స్ ఇంటీరియర్స్ ఏది తోపో చూద్దాం. ఇక Hyundai Exter లో హైలైట్స్ విషయానికి వచ్చేప్పటికి సన్ రూఫ్ ఆప్షన్ అయితే ఉందండి. ఇక ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ తీసుకుంటే ఫుల్లీ డిజిటల్ అయితే ఉంటుంది Hyundai Exter లో. డాష్ బోర్డ్ విషయానికి వచ్చేప్పటికి Hyundai Exter లో మోడర్న్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇక టాటా పంచ్ లో కూడా మనకి టాప్ ఎండ్ లో అయితే సన్ రూఫ్ వస్తుంది. టాటా పంచ్ ఇంటీరియర్స్ చూస్తే స్ట్రాంగ్ ఫీల్ కలుగుతుందండి. అంటే ఎక్స్టర్ అంత మోడర్న్ కనిపించవు మనకి. క్యాబిన్ ఫుల్లీ ప్రాక్టికల్ ఉంటుంది, స్పేషియస్ ఉంటుంది అనమాట టాటా పంచ్ ఒకటోది. రెండోది, మనం ఎక్కి దిగేటప్పుడు టాటా పంచ్ చాలా బాగుంటుందండి. అంటే జస్ట్ 90 డిగ్రీస్ డోర్లు ఓపెన్ అవుతాయి, మనం ఈజీగా ఎక్కి అయితే దిగిపోవచ్చు. ఈ రెండిట్లో కార్ ఫీచర్లు ఎవరెవరైతే ఉంటారో వారికి Hyundai Exter best option అయితే చెప్పుకోవచ్చు. స్ట్రాంగ్ సేఫ్టీ లవర్స్ కి అయితే టాటా పంచ్ బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. ఇక బడ్జెట్ విషయానికి వచ్చేప్పటికి రెండు కూడా మనకి 6 లక్షల ఎక్స్షోరూమ్ ప్రైస్ దగ్గర నుంచి 10 లక్షల ఎక్స్షోరూమ్ ప్రైస్ వరకు అయితే ఉంటాయండి. అంటే బేస్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వేరియంట్ వరకు. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా so Tata Punch versus Hyundai Exter. So రెండు కూడా మంచి కార్లని మీ యొక్క పర్పస్ ని బట్టి చూస్ చేసుకోండి. బడ్జెట్ రెండిట్లో సిమిలర్ గా ఉంది కాబట్టి మీకు మోడర్న్ లుక్ కావాలి, క్లాస్ ఫీచర్స్ కావాలి, కార్ పర్ఫార్మెన్స్ అయితే స్మూత్ గా ఉండాలి అని అనుకుంటే మీరు Hyundai Exter చూస్ చేసుకోవచ్చండి. Strong build quality, high performance కావాలనుకుంటే టాటా పంచ్ చూస్ చేసుకోవచ్చు అనమాట. సో టాటా పంచ్ లో కానీ Hyundai Exter లో కానీ మీరు ఇంకేమైనా ప్రోస్ చూసారా? చూస్తే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అన్ని కార్లు మంచివేనండి నా దృష్టిలోన, కాకపోతే మనకున్నటువంటి పర్పస్ ని బట్టి మనం కార్ చూస్ చేసుకుంటే మంచిది. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా Hyundai Exter versus Tata Punch. So ఈ రెండిట్లో మీ చాయిస్ ఏంటనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నెక్స్ట్ ఏ రెండింటి మధ్య కంపేర్ చేయమంటారు కింద కామెంట్ సెక్షన్ లో అడగండి. 6 లక్షల నుంచి 10 లక్షల బడ్జెట్ లో కారు కొనాలి, మైక్రో SUVలో ఏది చూస్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతున్న మీ ఫ్రెండ్స్ అయితే ఈ వీడియో షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.